అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఉదయ కుంకుమ నోము కథ ఉద్యాపన దాని గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకానొక బ్రాహ్మణునికి నలుగురు కుమార్తెలు ఉండేవారు. పెద్ద పిల్లలు ముగ్గురికి వివాహాలు జరిగి వారి భర్తలు చనిపోయి విధవరాళ్ళు అయ్యారు. ఆ బ్రాహ్మణ దంపతులు కుమార్తెల దుస్థితికి ఎంతగానో బాధపడుతూ ఉండేవారు. ఆఖరు కుమార్తెకి యుక్త వయస్సు వచ్చింది. ఆమెకు వివాహం చెయ్యాలి అన్న ఉబలాటం ఉన్నా అక్కగార్ల వలె వైధవ్యం పొందుతుందేమో అని భయపడుతూ ఉండేవారు. నిరంతరం భగవంతుణ్ణి తలుచుకుంటూ ఈ బిడ్డనైనా సుమంగళిగా ఉద్ధరించమని మొరపెట్టుకుంటూ ఉండేవాడు. ఒకనాడు గౌరీదేవి కలలో కనబడి, నీవు నీ కుమార్తె చేత ఉదయ కుంకుమ నోము నోయించమని చెప్పింది. ఆమె మాటల యందు నమ్మకంతో అలా చెయ్యడం వలన తన కుమార్తెకి వైధవ్య దోషం తొలగుతుంది అని నమ్మకం కలిగి తన ఆఖరి కుమార్తె చేత ఉదయ కుంకుమ నోమును నోయించాడు. వ్రత ప్రభావం వల్ల ఆమెకు మంచి భర్త లభించాడు. పూర్ణాయుష్కుడయ్యాడు. వైధవ్య భయం తొలగిపోయింది. ఈ ఉదయ కుంకుమ నోము నోచుకుని గౌరీదేవిని ధూప దీప నైవేద్యాలతో పూజించిన వారికి మాంగళ్యం, సిరి సంపదలు కలుగుతాయి. ఇక ఉద్యాపన. కన్నెపిల్లలు చేసుకుని తీరవలసిన నోము ఇది. ఉదయాన్నే స్నానం చేసి చక్కగా బొట్టు కాటిగా పెట్టుకుని పసుపుతో గౌరీదేవిని చేసి ఫల పుష్ప తాంబూలాలతో ధూప దీప నైవేద్యాలతో ఆరాధించాలి. ఒక ముత్తైదువునకి గౌరీదేవి పేరున పసుపు, పువ్వులు, రవికల గుడ్డ, తాంబూలాన్ని ఇచ్చి ఆమె ఆశీస్సులు పొందాలి.